సో హాయ్ గైస్, మన స్టార్ హీరోస్ మన టాలీవుడ్లో ఉన్న సిక్స్ పిల్లర్స్ అన్న టైర్ వన్ హీరోస్లో వాళ్ళ కెరీర్లో మాస్ సినిమాలు అంటూ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. గుర్తుపెట్టుకోండి, నాకు బాగా నచ్చిన మాస్ సినిమాలు మాత్రమే చెప్తా. మీకు బాగా నచ్చింది మాస్ సినిమాలు అంటూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నెంబర్ 1 వచ్చేసరికి పవర్ స్టార్ Pawan Kalyan గారు. తన కెరీర్ బాగా నచ్చిన మాస్ సినిమా వచ్చేసరికి భీమ్లా నాయక్. ఈ మూవీలో తన మాస్ అవతారాన్ని చూస్తామని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్కి అయితే పూనకాలి ఆ లెవెల్లో అయితే తన పర్ఫార్మెన్స్ కావచ్చు, తను చెప్పే డైలాగ్స్ కావచ్చు, మాస్గా అయితే కనిపిస్తాడని చెప్పుకోవచ్చు మన పవర్ స్టార్ Pawan Kalyan గారు. సెకండ్ వచ్చేసరికి సూపర్ స్టార్ Mahesh Babu గారు. తన కెరియర్లో నాకు బాగా నచ్చిన మాస్ సినిమా వచ్చేసరికి 2 ఫిల్మ్స్ అయితే ఉన్నాయి. కానీ నాకు బాగా నచ్చింది వచ్చేసరికి పోకిరి. ఈ మూవీలో తన యాటిట్యూడ్ కావచ్చు, తను చేసే పర్ఫార్మెన్స్ పూనకాలు, గూస్ బంప్స్ అంతే ఫ్యాన్స్కి. నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ మాస్గా అయితే ఈ సినిమా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి man of mass junior NTR. Junior NTR అన్న పేరు వెంటనే మాస్ అయితే మనకైతే గుర్తుకొస్తుంది. తను చాలా మాస్ సినిమాలు అయితే చేసిండని చెప్పుకోవచ్చు. కానీ నాకైతే అరవింద సమేత వీరరాఘవ మూవీలో ఉన్న మాస్ అయితే చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. పూనకాలే గూస్ బంప్స్ అంతే, ఆ లెవెల్లో జీవించేసాడు. తన పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోతుంది. ఫోర్త్ వచ్చేసరికి యంగ్ రెబల్ స్టార్ prabhas. Prabhas అన్న కెరియర్లో నాకు బాగా నచ్చిన మాస్ సినిమా వచ్చేసరికి ఛత్రపతి. అసలుకి ఏం సినిమా భయ్ అది, గూస్ బంప్స్ స్టఫ్ అని చెప్పుకోవచ్చు. చాలా మందికి అయితే ఫేవరెట్ ఫిల్మ్ ఇది అని చెప్పుకోవచ్చు. నాకు చాలా బాగా నచ్చింది మన ఛత్రపతి సినిమా అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఐకాన్ స్టార్ AlluArjun అన్న కెరియర్లో నాకు బాగా నచ్చిన మాస్ సినిమా వచ్చేసరికి సరైనోడు. తను చెప్పే డైలాగ్ కావచ్చు, తన స్వాగ్, యాటిట్యూడ్ మామూలుగా ఉండదు, పిచ్చెక్కిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్కి అయితే పూనకాలే. లాస్ట్ ఫైనల్ వచ్చేసరికి గ్లోబల్ స్టార్ RamCharan అన్న. RamCharan అన్న కెరీర్లో నాకు బాగా నచ్చిన మాస్ సినిమా వచ్చేసరికి ఏంటో కామెంట్ చేయండి. రంగస్థలం. ఈ మూవీలో తన పర్ఫార్మెన్స్ కావచ్చు, తన మాస్ కావచ్చు, అవతారం నెక్స్ట్ లెవెల్ అయితే జీవించేస్తాడని చెప్పుకోవచ్చు. తన పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోతుంది. మాస్ ఊర్ర మాస్గా అయితే ఈ సినిమా అయితే ఉంటుంది. మరి మీకు మన స్టార్ హీరోస్ కెరియర్లో ఏ సినిమా మాస్ సినిమా ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్గా వీడియో నచ్చింది అనుకుంటున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.